హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో మీకంట పడిందంటే అదృష్టం మీ తలుపు తట్టినట్లే. ఎంతో పుణ్యం ఉంటే తప్ప చూడరు. తప్పకుండా చూడండి, మీ జీవితమే మారిపోతుంది. ఈ కథను ధ్యాస పెట్టి వినండి చాలు, మీ జీవితమే మారిపోతుంది, మీ దశ తిరిగిపోతుంది, అమ్మవారి కరుణా కటాక్షాలు లభిస్తాయి. ఇది నిజ జీవితంలో జరిగిన కథ. ఈ కథ విన్న వారికి వినిపించిన లేదా మీరే ఎవరికైనా చెప్పినా కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఇక కథలోకి వెళ్దాం. ఈ కథను వినే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే ఈ కథ మీకు పూర్తిగా అర్థమవుతుంది. శక్తి పీఠాలలో మధుర మీనాక్షి ఆలయ పీఠం ముఖ్యమైనవి. అందమైన నేత్రాలతో ఒకే ఒక్క మరకత శిలతో అమ్మవారి విగ్రహం చెక్కి ఉంటుంది. ఆకుపచ్చ, నీలం కలగలిపిన మరకతమణి శరీర కాంతి అమ్మ ప్రత్యేకత. మధురను పాలించే పాండ్యరాజులంతా మీనాక్షిని ఆడపడుచుగా, కులదేవతగా ఆరాధిస్తారు. దేవి భాగవత పురాణంలో మణిద్వీప వర్ణనలో ఈ ఆలయాన్ని పాండ్యరాజులు నిర్మించారు. మీనాక్షి రాత్రి వేళలో ప్రాణహింసకు పాల్పడేది. ఆమెను శాంతింపచేయడానికి దేశం మొత్తం మీద ఉన్న వేద పండితులు, ఋషులను పిలిపించిన పాండ్యరాజులలో యజ్ఞాలు, యాగాలు, పూజలు, జప హోమాలు అన్నీ చేయించారు. కానీ ఆ పూజలు చేసిన వారిని కబలించింది ఆ అమ్మవారు. ఇక చేసేది ఏమీ లేక నిస్సహాయంగా ఉండిపోయిన పాండ్యరాజులు సూర్యాస్తమయం అయ్యాక నగరంలో ఎవరూ తిరగకూడదు అంటూ నిషేధ ఆజ్ఞలు విధించారు. నా మాట ధిక్కరించి ఎవరైనా బయటకు వస్తే ఆ అమ్మవారి కోపానికి ఆహుతి అవ్వాల్సిందే. అక్కడ క్షేత్రపాలకుడు అమ్మవారి అర్ధభాగమైన అర్ధనారీశ్వరుడు అనగా శివుడు కూడా అంతా చూస్తూ ఉండిపోయాడు. దేవత దేవి ప్రవృత్తి మార్చడానికి ఏమీ చేయలేకపోయాడు. తన శరీరంలోని అర్ధభాగం అయిన అమ్మవారిని అవమానిస్తే తనని అవమానించుకోవటమే అని భావించాడు. అలాంటి సమయంలో మధురలో అడుగుపెట్టారు ఆదిశంకరాచార్యులు. ఆదిశంకరాచార్యులను అత్యంత భక్తులకు ఆహ్వానించిన పాండ్యరాజులు సకల మర్యాదలు చేశారు. అయితే ఈ రోజు రాత్రి నేను మధుర మీనాక్షి ఆలయంలో ధ్యానం చేసుకుంటాను అని ఆదిశంకరాచార్యులు అనగానే ఆ మాట విన్న పాండ్యరాజు వణికిపోయాడు. వద్దు స్వామి వద్దు, మేము చేసుకున్న ఏ పాపమో ఏ శాపం ఫలితమో చల్లని రాత్రి వేళ తల్లి తపస్సు శక్తిగా మారి కంటికి కనిపించిన దానిని బలి తీసుకుంటుంది.
అలాగే రాజ్యంలో జరుగుతున్నదంతా కూడా చెప్పాడు రాజు. అంతా విన్న శంకరాచార్యులు సన్యాసులు గృహస్థులు భిక్ష స్వీకరించే వరకే ఉండాలి, కానీ ఆలయంలో ఉండరాదు అని చెప్పి జగన్మాత ఆలయానికి వెళ్ళాడు. అడ్డు చెప్పవద్దు అని అన్నారు. దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న ఈ బ్రహ్మచారిని ఇంకా చూడనేమో అని పానీయరాజు ఆవేదన చెందాడు. శంకరాచార్యులను ఆలయంలోనికి తీసుకువెళ్ళి తిరిగి రాజు అంతఃపురానికి వెళ్ళాడు. ఆ రాత్రంతా నిద్ర పట్టలేదు. యువ సన్యాసిని అమ్మవారు బలి తీసుకుంటుంది, ఆ పాపం నా వంశాన్ని పట్టి పీడిస్తుందని బాధపడ్డాడు. చీకటి పడింది. గర్భగుడికి ఎదురుగా ఉన్న విశాలమైన మండపంలో పద్మాసనం వేసుకొని ఆదిశంకరాచార్యులు ధ్యానంలో కూర్చుని ఉన్నారు. గర్భగుడిలో అత్యంత ప్రశాంతంగా కరుణాసారాన్ని కురిపిస్తున్నట్లుగా ఉంది. అప్పటి వరకు అక్కడ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. ఉన్నపాటుగా ఆలయంలోని గంటలన్నీ వాటంతటవే మోగసాగాయి. ఆలయం మొత్తం దీపాలు వెలిగాయి. గర్భగుడిలో ఉన్న అమ్మవారు మెల్లగా లేచి నిల్చుంటుంది. అర్ధనారీశ్వరుడు వైపు తిరిగి నమస్కరిస్తుంది. అడుగులో అడుగు వేస్తుంది. ఇంతలో ఎదురుగా విశాలమైన మండపంలో ధ్యానం చేస్తూ ధ్యాన సమాధిలో ఉన్న యోగిని గమనించింది. ఎవరు ఇతను? ఇంత చే తేజస్సుతో బాలశివుడులా ఉన్నాడు. ఏంటి తనని చూస్తే అమ్మ ప్రేమ ఏంటి అని అమ్మవారు తనకు తానే ప్రశ్నను సంధించుకుంది. కానీ ఇదంతా గర్భగుడి గడప దాటే వరకే. మరుక్షణం ఒక నీడలాంటి రూపం అమ్మవారిని ఆవహించింది. సాత్విక రూపం పోయి మహాకాళి స్వరూపంగా మారిపోయింది. అప్పుడే కళ్ళు తెరిచిన ఆదిశంకరాచార్యులు అమ్మవారిని కల్లారా చూశారు. తల్లి ఎంత అందవిహీనంగా ఉన్నా పిల్లలకు అందంగానే కనబడుతుంది అన్నట్టు ఆదిశంకరాచార్యులు అమ్మవారిని చూసి మాతృమూర్తిగా భావించి స్తుతించడం మొదలుపెట్టారు. ఆదిశంకరాచార్యులను గమనించేందుకు అడుగులు ముందుకు వేస్తూ వస్తున్న మీనాక్షి ఆ శ్లోకం చటుక్కున ఆగిపోయింది. మీనాక్షి కొలువైన క్షేత్రం ఎంత అద్భుతమైనదో శ్లోకం రూపంలో చెప్పాడు ఆదిశంకరాచార్యుల వారు. అప్పుడు ఆలోచనలో పడిన అమ్మవారు ఎదురుగా ఆదిశంకరాచార్యులు, నువ్వు ఎవరు? నేను సంహారం చేసే సమయంలో నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? అడ్డు తొలగు అని అమ్మవారు అంది. నువ్వు నాకు ఆహారం అవ్వాల్సిందే కాని నీ వాక్కు విని ఆగిపోయాను అని మీనాక్షి అమ్మవారు చెప్పింది. అమ్మవారికి సాష్టాంగ దండ నమస్కారం చేసి ఆదిశంకరాచార్యులు అమ్మా శాంభవి చంద్రమౌళి రవల అంటూ స్తుతించారు. ఆ మాటలు విని కరిగిపోయిన తల్లి నీకు ఏం వరం కావాలో కోరుకో అని అంది. అమ్మా, నాతో పాచికలు ఆడతావా? పసిపిల్లవాడు అడిగినట్లు అడిగాడు బాలశంకరుడు. తప్పక ఆడుతాను నాయనా, కానీ ఆట అన్నాక పందెం ఉండాలి కదా, అందుకే ఒక నిబంధన పెడతా అని అంది మీనాక్షి. నేను ఓడిపోతే నా భర్త ఆజ్ఞ మేరకు నేను సంవత్సరం కాలం నడుచుకుంటాను. నువ్వు ఓడిపోతే నేను వేసే ప్రశ్నలకు వివరంగా విసుక్కోకుండా సమాధానం చెప్పాలి అని. ఆ ప్రశ్నలకు సమాధానంగా వచ్చినవే దేవతా సూత్రాలు, కవచాలు, సహస్రనామ, అష్టోత్తర శతనామావళి సూత్రాలు. అమ్మ, ఆటలు నువ్వు ఓడిపోతే ఈ సంహార కార్యక్రమం ఆపేయాలి. నేను ఓడిపోతా మొదట నేనే నీవు ఆహారంగా అవుతాను అన్నాడు ఆదిశంకరాచార్యులు. అదే సమయంలో పరమేశ్వరుడి నుండి ఒక కాంతి మెరుపులా వచ్చి ఆదిశంకరాచార్యునిలో ప్రవేశించడం ఆ తల్లి గమనించలేదు. తర్వాత పాచికలు సృష్టించిన అమ్మవారు చిన్నవాడివి కదా, ఆట మొదలుపెట్టు అంది. పరమేశ్వరుడితో తప్ప మరి ఎవరితోనూ పాచికలాడని తల్లివి సాధారణ మానవుడైన నాతో ఆడడానికి అంగీకరించావు. అందుకని ఈ రాత్రి జరుగుతున్న వర్తమాన కాలం చాలా విలువైనది, మహత్తరమైనది అని ఆదిశంకరాచార్యులు అన్నాడు. నేను స్మరిస్తూ ఆడుతాను తల్లి అంటూ ఆట మొదలు పెట్టాడు ఆదిశంకరాచార్యుడు. ఆట నిర్వహించగలనన్న గర్వంతో ఉన్న ఆ తల్లి కళ్ళల్లో, చూపుల్లో, ఎరుపులో అహం కనిపించాయి. విజయం నాదే కదా అని అంది మీనాక్షి అమ్మవారు. పరాజయం ద్వారా పొందిన అవమానం ధైర్యం దైవం యొక్క పాదాలను పట్టుకునేలా చేస్తుంది. అది మాత్రం విజయం కాదా తల్లి అన్నాడు ఆదిశంకరాచార్యులు. అప్పుడు భక్తి పారవశ్యంతో అమ్మవారికి మొక్కితే అమ్మవారి దిగ్భ్రాంతికి చెందింది. నాయన, నీ ప్రతి అక్షరం కూడా ఒక కవిత్వమే. ఆ ప్రతి కవితా స్తోత్రము, ఆ స్తోత్రము ప్రతీది శృతి సమ్మతమే, వేదమే వేదవాణి అయి అలగారుగాక అని దీవించింది. ఆట పూర్తయ్యే వరకు గర్భగుడిలోనే ఉంటానని చెప్పి వెనక్కి వెళ్ళి తమ స్థానంలో అమ్మవారు కూర్చుంటుంది. ఈ ఆ క్షణం ఆమె శాంతస్వరూపిణిగా మారి యోగిని ఓడించకూడదు అని అమ్మలాగా ఆలోచించింది. శంకరాచార్యులు తొలి విజయం ఇదే. సంహారానికి వెళ్తున్న అమ్మవారిని వెనక్కి పంపించి మళ్ళీ శాంత స్వరూపిణిగా మార్చారు. వరుస శ్లోకాలు చెప్తూ స్తుతిస్తూ ఆట తెల్లవారే వరకు సాగింది. అప్పటికే తేరుకున్న మధుర మీనాక్షి కాసేపట్లో సూర్యుడు వచ్చేస్తాడు, నేను ఓడిపోతే సంహారం ఆపేయాలి అంటూ ఆట మీద దృష్టి కేంద్రీకరించింది అమ్మవారు. కుండలిని యోగ శ్లోకాలు సహస్రనామాలతో సూత్రం చదువుతూ పాచికలు కదిపారు. దూరంగా ఉన్న శివభక్తుల రాక, నమక చమకాలు, అమ్మవారి సుప్రభాతాలు, గానాలు ప్రారంభమయ్యాయి. నాయన, చివరి బంధం నాది. నా పావులన్నీ మద్దివిడిలో వచ్చాయి. నేనే గెలిచాను అంది అమ్మవారు. నీ చేతిలో ఓటమి కంటే నీ బిడ్డకు కావాల్సింది ఏముంది అన్నాడు ఆదిశంకరాచార్యులు. ఆటవైపు చూసి, చూడమ్మా, సంఖ్యాశాస్త్రపరంగా మంత్రశాస్త్రపరంగా గెలుపు నాది అన్నాడు ఆదిశంకరాచార్యులు. నవవర్ణాలతో కూడిన శ్రీచక్ర రూపం శ్రీచక్రంలోని ఉగ్రబీజాలు మాయమై నీలో తాత్కాలికంగా ఆవహించి నా తాపస శక్తి మాయమైనది. శ్రీచక్రం మీద దేహం అయితే సహస్రనామావళి నీ నామం. నీ అపార కరుణతో ఈ రాత్రంతా నా తపశ్శక్తిని దారపోసి నేను ఏర్పడిన ఈ శ్రీచక్ర రాజ్యాన్ని నీవు తిరస్కరిస్తావా? నీవు చేసిన ఈ సృష్టిని, ఈ ఉనికిని అర్ధరహితముని నిరూపిస్తావా? అలా చేస్తే ఆస్తికత ఉండగా నాస్తికత ప్రబలి సర్వసృష్టి నాశనమైపోతుంది అని చెప్పి ఆగిపోయారు ఆదిశంకరాచార్యులు. అప్పటి వరకు పాచికలు ఆడేందుకు గెలిచిన గడువు శ్రీచక్రం అని తనను అందులో ప్రతిష్ఠించి ఉంచాడు, అంటే బంధించాడు అని అమ్మవారు గుర్తించలేదు. అప్పుడు కళ్ళు తెరిచిన పరమశివుడు దేవిని అహంకాన్ని అహాన్ని తాపస స్వభావాన్ని అదుపు చేయలేకపోయాను. అందరూ నిర్దాక్షిణ్యంగా బలి అయిపోయారు. ఈ ప్రాణకోటిని రక్షించేది ఎవరు? నీ తాపస శక్తిని ఎవరూ జయించలేరు. నేను ప్రయత్నం చేస్తే నా అర్ధ శరీరాన్ని అవమానపరిచడమే అవుతుంది. అందుకనే సకల దేవతలు నేను సాక్షిభూతాలుగా ఉండిపోయాను. మీ తాపసి శక్తిని అదుపు చేయగల యంత్రాన్ని మంత్రభూతంగా సిద్ధం చేయాలి. అందుకు ఒక కారణ జన్ముడు దిగిరావాలి. ఏ మలినం అంటే బాల్యంలోనే సన్యసించి సర్వదేవతా సాక్షాత్కారం పొంది సృష్టిగా మారాలి అని అనుగ్రహానికి పాత్రుడైన నూతన మాతృ ప్రేమతో జయించగలగాలి. అందుకే ఆ సమయం కోసం వేచి ఉన్నాను. ఇతరుల అంశతో జన్మించిన అపార బాల శంకరుడు నిరాడంబరముగా సాగించిన అతని పర్యటన యొక్క ఉద్దేశం అతని హృదయానికి పరమశివుడైన నాకు మాత్రమే తెలుసు అన్నాడు శివుడు. ఆ మాటలు విని అమ్మవారి ముఖం శాంతితో చూసి తేరుకుంది. ఆలయంలో రాత్రి ఏం జరుగుతుందో అనే భయంతో పాండ్యరాజు తెల్లవారేసరికి పరుగులు తీశారు. అక్కడ కనిపించిన దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు రాజు. శ్రీ చక్రానికి కాస్త దూరంలో నుంచి ఉన్న పార్వతీ పరమేశ్వరులను ఆదిశంకరాచార్యులు కూడా కనిపించాడు. అప్పుడు పరమేశ్వరుడు, ఆదిశంకరులు శ్రీచక్ర ప్రతిష్టతో మీ ఇంటికి ఆడపడుచు అయిన మీనాక్షి ఇది రాత్రివేళ తాపసీ శక్తిగా మారదని ఇచ్చి మాయమైపోయారు. అందుకే శ్రీచక్రాన్ని దర్శించిన, స్మరించిన నిబద్ధమైన యోగ్యమైన అర్హత ఉన్నవారికి సర్వ కోరికలు నెరవేరుతాయని పండితులు అంటున్నారు. ఆదిశంకరాచార్యులు చిత్రించి ప్రాణ ప్రతిష్ఠ చేసిన శ్రీచక్రం మధుర మీనాక్షి ఆలయంలోకి వెళ్ళి ప్రతిష్టమై పోతుంది. అందుకే ఆ ప్రాంతంలో ఏదో దివ్యశక్తి ఆవహించినట్టే ఉంటుందని అంటారు భక్తులు. ఈ కథ విన్న ఎవరికైనా చెప్పినా కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో శ్రీ మాత్రే నమః అని కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.